కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్కి ఆల్ నొక్కడం కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు బుద్ధికి మందు. కొంతమంది ఆలోచనల ధోరణి చాలా విచిత్రంగానూ వింతగానూ ఉంటుంది. వారికి వారే చాలా గొప్ప ఆలోచన పరులం అనే భ్రమలో ఉంటారు. ఎవరేమి చెప్పినా కూడా వారికి నచ్చదు. అటువంటి వారు ఏ రకంగా కంగు తింటారు అనేది ప్రస్తుతం చెప్పబోయే కథలో కథాంశం. కథను వ్రాసిన వారు శ్రీ సి రాజగోపాలరావు గారు. కథ పేరు బుద్ధికి మందు. పూర్వకాలం కాకతీయ సామ్రాజ్యంలోని ఒక నగరాన్ని శ్రీకంఠుడు అనే రాజు పరిపాలించేవాడు. అతనిది విచిత్రమైన మనస్తత్వం. అతనికి ఎవరి ఆలోచనలు నచ్చేవి కాదు. పొరపాటున అతనికి ఏదైనా ఆలోచన వస్తే ఒకంతట పోయేది కాదు. అతనికి ఇద్దరు కొడుకులు ఉండేవాళ్ళు. వారికి విద్య నేర్పడానికి ఒక గురువును ఏర్పాటు చేశాడు ఆ రాజు. కొద్ది కాలం గడిచాక ఆ రాజు గురువును పిలిపించి పిల్లల చదువు ఎలా సాగుతున్నది అని అడిగాడు. పెద్దవాడు బాగానే చదువుకుంటున్నాడు, కానీ చిన్నవాడికి బొత్తిగా చదువు అంటటం లేదు అన్నాడు గురువు. ఎందుచేత అని అడిగాడు రాజు. చిన్నవాడంత తెలివితేటలు కలవాడు కాడు అన్నాడు గురువు. మరి మీరెందుకు తెలివితేటలు కలిగించటానికి కాదా అని అడిగాడు రాజు. కాదు మహారాజా, ఉన్న తెలివితేటలను ఉపయోగించుకునేటట్టు చేయటం గురువులకు సాధ్యమవుతుంది. కానీ లేని తెలివితేటలను ఏ గురువు కానీ ఎలా సృష్టి చేయగలడు? కావాలంటే మీరు విచారించి చూడండి. ప్రజలలో తెలివి గలవారు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. దానికి మనమేమీ చేయలేం అన్నాడు గురువు. ఈ మాట విన్న శ్రీకంఠుడికి చాలా అసంతృప్తి కలిగింది. తెలివితేటలు గలవాళ్ళు తన ప్రజలలో కూడా చాలా కొద్దిమందే ఉంటున్నారన్నమాట. అటువంటి వాళ్ల బుద్ధిని చదువు కూడా సరిచేయలేకపోవటం ఆశ్చర్యంగా ఉంది. తన రాజ్యంలో అందరూ తెలివి గలవాళ్లుగానే ఉండాలంటే ఏం చెయ్యాలి? రాజు గురువును పంపేసి తన ప్రధానితో సంప్రదించాడు ఈ విషయంగా. మహారాజా, కొన్ని కొన్ని ఔషధాల ప్రభావం చేత బుద్ధి సూక్ష్మత పెరుగుతుందని వింటున్నాం. ఘన వైద్యులను పిలిపించి వారి సలహా తీసుకుందాం అన్నాడు ప్రధాని. రాజుగారు పిలిపించగా ఘనవైద్యులు అంతా వచ్చారు. నా రాజ్యంలో అనేక మంది మందమతులు ఉన్నట్టుగా విని నేను చాలా విచారిస్తున్నాను. మీరు అనేక ఔషధాల ప్రభావం తెలిసిన వాళ్ళు. మందమతులను చికిత్స చేసి మేధావులుగా తయారు చేయటానికి మందులు ఏమైనా ఉన్నాయా అని రాజు వారిని ప్రశ్నించాడు.
మహారాజా, ఏ కారణం చేతనైనా ఉన్న బుద్ధి చెడిపోతే దాన్ని చికిత్స చేయవచ్చు. కానీ లేని బుద్ధిని సృష్టించడానికి మందు ఉన్నట్టు మేము ఎక్కడా వినలేదు, ఏ వైద్యశాస్త్రంలోనూ చదవలేదు అని వైద్యులు అంతా ఏకగ్రీవంగా చెప్పారు. రాజుకు ఈ మాటలు ఎంతమాత్రమూ రుచించలేదు. చెడిపోయిన బుద్ధిని సరిచేయటానికి మందుంటే లేని బుద్ధిని సృష్టించడానికి మందు ఎందుకుండదు? మందమతులను మేధావులుగా తయారు చేసే ఔషధాన్ని ఎరిగిన వారు ఎవరైనా ఉంటే వారికి గొప్ప బహుమానం ఇస్తానని రాజు చాటింపు వేయించాడు. తర్వాత కొద్ది రోజులకు రాజు దగ్గరికి ఒకడు వచ్చి, మహారాజా, మాది ధన్వంతరి వంశం, నా పేరు వజ్రనాభుడు. జడులను మేధావులుగా తయారు చేసే మందు నాకు తెలుసును. కావాలిస్తే తమరు దాని ప్రభావాన్ని ప్రత్యక్షంగా చూడవచ్చు అన్నాడు. శ్రీకంఠుడికి ఈ వజ్రనాభుడి మీద మంచి గురి కుదిరింది. పరీక్షలు చేస్తూ కాలయాపన చేయటానికి లేదు. ఈ మందు పనిచేయటానికి ఎంతకాలం పడుతుంది అని అడిగాడు. ఒక ఏడాదిలో ఎటువంటి మూఢుడైనా మేధావి అయిపోతాడు మహారాజా అన్నాడు వజ్రనాభుడు. సరే, ఈ మందును భారీ ఎత్తున తయారు చెయ్యి, అవసరమైన ఖర్చులకు డబ్బు ఇస్తాను అన్నాడు రాజు. తరువాత రాజు మరొక చాటింపు వేసి తన రాజ్యంలో ఉండే మందమతులు అందరూ వజ్రనాభుడి వద్ద బుద్ధిమందు కొని సేవించాలని, ఏడాది గడిచాక దేశంలో మూఢుడు ఎవరైనా ఉంటే వాడి తల తీసి వేయబడుతుందని ప్రజలను హెచ్చరించాడు. రాజశాసనానికి భయపడి అనేక వేల మంది బుద్ధిమందు కొనుక్కున్నారు. వజ్రనాభుడు రెండు చేతుల ధనం ఆర్జించాడు. ఏడాది గడిచింది. దేశంలో బుద్ధిహీనులు ఎవరైనా ఉన్నారేమో చూడమని రాజు తన మనుషులను పంపాడు. వారు తిరిగి వచ్చి దేశంలో ఇప్పుడు అందరూ మేధావులేనని చెప్పారు. శ్రీకంఠుడు వజ్రనాభుడికి ఘనమైన సన్మానం చేసి అతన్ని ఎన్నిక చేస్తూ కాకతీయ చక్రవర్తి వద్దకు పంపాడు. శ్రీకంఠుడి ప్రశంసాపత్రం అందరికీ చదివి వినిపించినాక ఆ చక్రవర్తి వజ్రనాభుడితో, నువ్వు చాలామంది మూఢులను చూసి ఉండాలి. నువ్వు చూసిన మూఢులందరిలోకి పరమ మూఢుడెవరు అని అడిగాడు. నాకు ఈ ప్రశంసాపత్రాన్ని ఇచ్చిన శ్రీకంఠుడి కన్నా గొప్ప మూఢుణ్ణి నేను ఎక్కడా చూడలేదు అని జరిగిందంతా చెప్పి, నిజం చెప్పినందుకు నన్ను మన్నించండి అన్నాడు వజ్రనాభుడు. సభలో అందరూ గొల్లున నవ్వారు. నువ్వు నిజంగా తెలివిగలవాడివి. నువ్వు మా ఆస్థానంలోనే ఉండి నా మంత్రులలో ఒకటిగా పనిచేయి అన్నాడు చక్రవర్తి. వజ్రనాభుడు చక్రవర్తి కొలువులో చేరి అందరు మంత్రుల కన్నా చాలా చురుకైనవాడు అని పేరు సంపాదించుకున్నాడు. కథ సమాప్తం. రెండవ కథ, దొంగల నాయకుడు. సాధారణంగా దొంగతనాలు చేసే ముఠాలలో అందరిలో కంటే తెలివైన వాడిని, సమర్థుణ్ణి తమ నాయకుడుగా ఎన్నుకుంటారు వాళ్ళు.
ఈ ముఠాలో అందరి జీవితాలు అనుక్షణము అభద్రతతోనూ ప్రమాదాలతోనూ కూడుకున్నదే ఉంటుంది. విజ్ఞుడైన నాయకుడు ఇటువంటి జీవితం నుంచి బయటపడే ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని తనతో పాటు గుంపులో అందరికీ మంచి జీవితాన్ని ప్రసాదించిన వాడవుతాడు. ప్రస్తుతం చెప్పబోయే కథ ఇలాగే ఉంటుంది. కథ పేరు దొంగల నాయకుడు. కథను వ్రాసిన వారు శ్రీ కోపల్లె రామారావు గారు. ఇక కథలోకి వెళ్దామా? పూర్వం వింధ్య పర్వతాలలో ఒక దొంగల ముఠా ఉండేది. వాళ్ళ నాయకుడు పెద్దవాడై పక్షవాతం వచ్చి అవసాన దశ చేరుకున్నాడు. అప్పుడు అతను తన కింద ఉన్న వారిని పిలిచి, నేను త్వరలోనే చచ్చిపోతాను, అందుచేత మీరు మరొక నాయకుడిని ఎన్నుకోవలసి ఉంటుంది. నా జీవితంలో నేను ఎన్నో దొంగతనాలు చేసి ఎంతో సాహసము యుక్తి కనబరిచాను. కానీ ఎంత ప్రయత్నించి కూడా 3 దొంగతనాలు చేయలేకపోయాను. మీలో ఎవడు వాటిని చేయగలుగుతాడో వాడు మీకు నాయకుడుగా ఉండదగినవాడు. ఆ 3 ఏమంటే, 1 గొల్లగోపయ్య మందలో గొర్రెలను కాచేయటం, 2 మునుసపు నాగరాజు గారి చెంకీ చెప్పుల జత దొంగిలించటం, 3 రాజుగారు ధరించే నక్షత్ర మాలను అపహరించటం. ఈ 3 పనులు నాకు సాధ్యం కాలేదు. ఈ మూడింటిని దొంగిలించటమాన్ని మీరు నాయకుడుగా పెట్టుకోండి అని చెప్పి కొద్ది కాలానికే ప్రాణాలు వదిలాడు. దొంగల ముఠాలో ధైర్య సాహసాలు ఉన్న యువకులు కొందరున్నారు. వారంతా కూడా ఈ 3 దొంగతనాలు చేయటానికి విశ్వ ప్రయత్నాలు సాగించారు. వారిలో భూపతి అనే మంచి తెలివితేటలున్న యువకుడు ఒకడున్నాడు. భూపతి మొట్టమొదటిగా గొల్లగోపయ్య మందల మీద దృష్టి సారించాడు. 3 రోజులు గోపయ్య దినచర్య శ్రద్ధగా గమనించి భూపతి ఒక వింత విషయం తెలుసుకున్నాడు. గోపయ్య తన గొర్రెలను అహోరాత్రాలు కాపలా కాస్తాడు. ఉదయమే మందను తోలుకుని బీళ్ల మీద మేపుతాడు. రాత్రల్లా వాటిని చావట్లో ఉంచి వాటి మధ్య గడ్డం కింద చేతికర్ర అడ్డం పెట్టుకుని నిలబడి కాపలా కాస్తాడు. గోపయ్య ఎప్పుడు నిద్రపోతాడు? అహోరాత్రాలు గొర్రెలకు కాపలా ఉంటే దొంగతనం ఎప్పుడు చేసేటట్టు? ఇందులో ఉన్న కిటుకు ఏమిటో భూపతికి చచ్చినా అర్థం కాలేదు. వాడు ఒకనాడు గోపయ్య ఇంటికి వెళ్ళి అతని భార్యతో, ఏమమ్మోయ్, మీ గొర్రెల్ని ఎవరో దొంగతనం చేశారు అని చెప్పాడు. ఈ పిచ్చి చచ్చినాడు గడ్డాన్ని కర్ర మీద ఆనించి నిలబడి గొడ్డు నిద్రపోతాడు. ఈ సంగతి ఆ దొంగకు తెలిసింది కాబోలు, ఇక దొంగతనం ఎందుకు జరగదు అన్నది గోపయ్య భార్య. ఆ రాత్రి భూపయ్య గోపతి మందలో నుంచి 4 గొర్రెల్ని తోలుకుని మిగిలిన దొంగల దగ్గరికి పోయి, ఇవి గోపయ్య గొర్రెలు, మళ్ళీ పోతున్నాను, ఈసారి మునుసపు నాగరాజు గారి చెంకీ చెప్పులతో గాని రాను అన్నాడు.
మునుసపు నాగరాజు తరచూ అడవి దాటి బస్తీకి పోతూ ఉంటాడు. ఆయన నాగదేవత భక్తుడు. ఈ రెండు విషయాలు తెలుసుకుని భూపతి తన పథకం నిర్ణయించుకున్నాడు. బస్తీకి అడవి గుండా వెళ్లే దారి పక్కన ఒకచోట పుట్ట ఉన్నది. భూపతి దాని చుట్టూ కంచె ఏర్పాటు చేసి ఆ ఆవరణలోకి దారి వదిలిపెట్టి పుట్ట నిండా పూలు చల్లాడు. అది మొదలు ప్రతిరోజు వాడు పుట్ట మీద పసుపు, కుంకుమ, గంధము, పూలు చల్లుతూ అక్కడికి రోజు జనం వచ్చి పూజ చేసి పోతున్నట్టుగా కనబడేలాగా చేస్తూ వచ్చాడు. ఇలా ఒక వారం గడిచింది. మునసబు నాగరాజుకు బస్తీకి వెళ్ళవలసిన పని తగిలింది. ఆయన చెంకీ చెప్పులు తొడుక్కుని అడవి దారిన పోతూ పుట్ట ఉన్న చోటికి వస్తూనే ఆగి లోపలికి తొంగి చూశాడు. అక్కడ చాలా రోజులుగా పూజలు జరుగుతున్నట్టుగా ఆయనకి స్పష్టంగా కనబడింది. నాగరాజు నాగభక్తుడు కావటం చేత దగ్గర ఉన్న అడవి పూలు దోసెడు కోసి చెప్పులను కంచె దగ్గర వదిలి లోపలికి వెళ్ళి నాగదేవతను ధ్యానం చేస్తూ పూలు చల్లాడు. పక్కనే పొదల్లో నక్కి ఉన్న భూపతి మునుసబు గారి చెంకీ చెప్పులను సంగ్రహించి అడవికి అడ్డం పడి వెళ్ళి దొంగల ముఠాను చేరుకుని, ఇవి మునుసబు నాగరాజు గారి చెంకీ చెప్పులు, ఈసారి రాజుగారి నక్షత్రమాలతో మీకు కనిపిస్తాను అని వెళ్ళాడు. భూపతి తిన్నగా రాజభవనానికి వెళ్ళి రాజుగారి నక్షత్రమాల తస్కరించడానికి అనేక ఎత్తులు ఆలోచించాడు. రాజుగారికి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు, కానీ మగపిల్లలు పుట్టలేదు. ఈ విషయం ఆధారం చేసుకుని నక్షత్రమాల హరించడానికి భూపతి ఒక ఎత్తు వేశాడు. వాడు 3 నెలల పాటు బైరాగులతో తిరిగి గడ్డము, మీసాలు, జుట్టు పెంచాడు. వాళ్ళ వేషభాషలన్నీ గమనించాడు. తాను కూడా ఒక జింక చర్మం చంకన పెట్టుకుని రాజభవనానికి వెళ్ళి, బదరీ ఆశ్రమం నుంచి వస్తున్నాం, రాజుగారిని దీవించిపోవాలని వచ్చాం అని కబురు చేశాడు. రాజు భూపతికి దర్శనం ఇచ్చాడు. రాజు మెడలో నక్షత్రమాల ఉన్నది. అది సులువుగా కొన్ని లక్షలు చేస్తుంది. భూపతి చెయ్యెత్తి రాజును ఆశీర్వదించి, మీ కుమారులెక్కడా, వారిని కూడా దీవించి పోతాం అన్నాడు. రాజు ముఖం సిగ్గుతో జేవురించింది. నాకు కుమార్తెలే ఉన్నారు, ఇంకా కుమారులు కలగలేదు అన్నాడాయన. భూపతి ఆశ్చర్యం అభినయిస్తూ, ఈ నక్షత్రమాల ధరించిన వారికి పుత్ర సంతతి కలిగి తీరవలనే అన్నాడు. రాజుకు ఆ సంగతి లోగడ ఎంతంత గొప్ప జ్యోతిష్కులు చెప్పలేదు. నిజానికి అది భూపతి కల్పన. రాజు ఈ మాట విని ఆశ్చర్యపోయాడు. ఏది, ఆ హారాన్ని ఒకసారి చూడనివ్వండి అని భూపతి రాజు మెడలో ఉన్న నక్షత్రహారాన్ని తీసుకుని శ్రద్ధగా పరీక్షిస్తున్నట్టు అభినయిస్తూ, అనుకున్నంతా అయింది. దీని చేతలో కొన్ని తప్పులున్నాయి. వీటిని రాత్రిపూట నక్షత్రకాంతిలో పరీక్షించి అవసరమైన మార్పులు చెబుతాను. ఆ తర్వాత మీకు మగ సంతానం తప్పక కలుగుతుంది, కలిగి తీరవలే అన్నాడు.
ఆ రాత్రి భూపతిని రాజభవనంలోనే ఉంచారు. భూపతి ఆ హారాన్ని తెల్లవార్లు నక్షత్రకాంతిలో పరీక్షిస్తూ ఇంకా రేవతి ఉదయించలేదు, ఇంకా రోహిణి ఉదయించలేదు అంటూ కాలయాపన చేస్తున్నాడు. నక్షత్ర పరీక్ష జరిగేటప్పుడు అక్కడ ఉన్న రాజోద్యోగులందరూ నిద్రకు జోగసాగారు. మూడో జాములో అందరూ నిద్రమత్తులో ఉన్న సమయంలో భూపతి చల్లగా రాజభవనం దాటి హారంతో సహా మాయమయ్యాడు. భూపతి నక్షత్రహారాన్ని తీసుకుని రాగానే వాణ్ణి తమ నాయకుడుగా చేసుకున్నది ఆ దొంగల ముఠ. అయితే రాజు భూపతి చేసిన పనిని మెచ్చుకొని అతనికి పెద్ద ఉద్యోగం ఇస్తానని చాటింపు వేయించాడు. దొంగల జీవితాలు మార్చడానికి ఇది మంచి అవకాశమని తలచిన భూపతి తన దొంగలందరినీ వెంటబెట్టుకుని రాజధానికి వచ్చి రాజుగారి కొలువులో తను ప్రవేశించి వారందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేలా చేశాడు. వాళ్ళందరి జీవితాలు బాగుపడ్డాయి. రాజుగారి కొలువులో వాడు ప్రవేశించిన తరువాత దేశంలో దొంగలందరికీ వాడు సింహ స్వప్నమై ప్రజలకు దొంగల బాధ అనేది లేకుండా చేశాడు. చాలా కాలం సుఖంగా జీవించాడు. కథ సమాప్తం.